Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 42. పూజిత మెల్లగా హర్ష వైపు చూస్తూనే అతని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. హర్ష ముందు తనని కాదనుకున్నా తను అలా రావడంతో లేచి నుంచొని ఫోన్లో కాల్ you later అని కట్ చేసి ప్యాంట్ ప్యాకెట్లో మొబైల్ని పెట్టేసుకొని ఇదేంటి నా వైపే చూస్తూ అలా వస్తుంది అనుకుంటూ చూస్తూ ఉంటాడు. పూజిత హర్షకు ఇంచు గ్యాప్లో ఆగిపోయి తన చేతిని హర్షకు దగ్గరగా తెస్తూ ఉంటుంది. హర్ష మనసులో చంపకే బాబు నన్ను అనుకుంటూ తన చేతి వైపు చూస్తూ ఉంటాడు. పూజిత మెల్లగా తన చేతిని హర్ష ఎద దగ్గరికి తీసుకొచ్చి అతని షర్టు పట్టుకొని లాగి కోపంగా కళ్ళు దొబ్బాయా అని అడుగుతుంది. దెబ్బకు మన హర్ష బాబుకి సౌండ్ ఉండదు. మనసులో ఇదే నా షర్టు పట్టుకొని లాగి మళ్ళీ నా మీద అరుస్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. టిప్ టాప్గా రెడీ అయిపోయి అమ్మాయిల్ని పడగొట్టేద్దామనుకుంటే సరిపోదు సార్, కొంచెం ముందు వెనక చూసుకొని రెడీ అవ్వాలి అంటుంది పూజిత వెటకారంగా. ఇప్పుడు నేనేం చేశాను, బాగానే రెడీ అయ్యాను కదా అని అంటూ అలానే అద్దంలో చూసుకొని హెయిర్ని సరిచేసుకుంటూ ఉంటాడు. మీరు ఆఫీస్కి వెళ్తున్నారా లేక అమ్మాయిలని పడగొట్టడానికా అని అడుగుతుంది పూజిత. అబ్బా పూజిత, ఇప్పుడు నేనేం చేశాను అని అడుగుతాడు హర్ష. మరి ఫ్రంట్ ఎక్స్పోజింగ్ ఏంటి మన్మధుడిలా అని అడుగుతుంది పూజిత. వాట్ అనుకుని తన షర్టు వైపు చూసుకుంటే అక్కడ షర్టు బటను తెగిపోయి ఉంటుంది. హో, దీని గురించా నువ్వు చెప్పేది, నేను హడావిడిలో చూసుకోలేదు, సర్లే ఇంకో షర్ట్ మార్చుకుంటాను అంటూ షర్టు విప్పబోతుంటే, హలో బాస్, దీనికే ఎవరైనా షర్ట్ మార్చుకుంటారా, ఉండండి అని చెప్పి సూది దారం తెచ్చి కుట్టబోతుంటే, అయ్యో పూజిత ఏం చేస్తున్నావు, నీకెందుకు ఈ పని, నేను ఇంకో షర్ట్ వేసుకుంటాలే అని బటన్స్ విప్పుతుంటే పూజిత, అరే ఇప్పుడు ఇది కుడితే నేనేమైనా అరిగిపోతానా అంటూ, మీ షర్టు ఈ షర్టు కోట్కి బాగా సెట్ అయ్యింది, అందులోనూ ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, దానికి ఈ షర్ట్ అయితే ప్రజెంట్గా ఉందని నేను కుడుతుంటే మీకేంటంటే నొప్పి అని చెప్పి హర్షను ఆపేసి ఆ బటన్ కుడుతూ ఉంటుంది. హర్ష అలా పూజిత వైపుకు చూస్తూ ఉంటాడు. పూజిత తల పైకెత్తి హర్షను చూస్తూ, ఇలా షర్టు కుడుతున్నా కదా అని అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేశారో ఇదే సూదితో పొడి చేస్తాను జాగ్రత్త అని అంటూ సూదిని చూపించి మళ్ళీ కుడుతూ ఉంటుంది. హర్ష మనసులో రాక్షసి అని అనుకుంటూ తన ప్రవర్తన ఏం అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే పూజిత కుట్టడం కంప్లీట్ చేసి హర్ష విప్పేసిన బటన్స్ కూడా పెట్టేస్తుంది. అది అబ్జర్వ్ చేయని హర్ష ఎటో చూస్తూ ఆలోచిస్తూ పూజిత వైపు చూడగా తను ఒక్కసారిగా కన్ను కొట్టినట్టు అనిపించి అది అబ్జర్వ్ చేయని హర్ష మళ్ళీ పూజిత వైపు చూసేలోపు అక్కడ ఉండదు. హర్ష ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ దయ్యం ఇంతలోనే ఎక్కడికి మాయమైపోయింది అబ్బా అనుకుని చుట్టూ చూస్తూ అది కన్ను కొట్టడం నా భ్రమనా లేక నిజమా ఏం అర్థం కాకుండా ఉంది. నిన్న కూడా అలానే తింటున్నప్పుడు కిస్ ఇస్తున్నట్టుగా అనిపించింది. ఖచ్చితంగా ఇది నా భ్రమే అయి ఉంటుంది, లేకపోతే అది అలా చేయడం ఏంటి అనుకొని ముందు ఈ మీటింగ్ అది అయిపోయాక అసలు ఎయిర్పోర్ట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకొని తను కూడా కిందికొస్తాడు. అప్పటికే పూజిత బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటే యమున గారు పిలవడంతో తను కూడా వెళ్ళి కూర్చుని తింటూ ఉంటాడు హర్ష.
పూజిత తినడం కంప్లీట్ చేసుకొని సరే అత్తయ్య ఇక నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి బయటకు వెళ్ళి గోడకు కొట్టిన బంతిలా మళ్ళీ వెనక్కి వస్తుంది చిన్నపిల్లలా ఏడ్చుకుంటూ, రాని కన్నీళ్లను తుడుచుకుంటూ. అప్పటికి హర్ష కూడా తినడం కంప్లీట్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని తుడుచుకుంటూ ఏమైందో అనుకుంటూ చూస్తూ ఉంటాడు. యమున గారు ఏమైంది తల్లి, ఎందుకిలా ఏడుస్తున్నావు అని అడుగుతారు. రండత్తయ్య చూపిస్తానని ఆవిడను తీసుకెళ్తూ ఉంటే హర్ష కూడా వెనక వెళ్తాడు. పూజిత పార్కింగ్ ఏరియాకు తీసుకొచ్చి చూడండి అత్తయ్య, కావాలని ఎవరో నా స్కూటీ టైర్ని పంచర్ చేశారు అని ఆ టైరు దగ్గర మోకాళ్ళపై కూర్చొని ఇది చూడండి అత్తయ్య, ఎవరో కావాలని కసిగా నా టైర్ని పొడిచి పొడిచి పంచర్ చేసినట్టుగా లేదు అని చూపిస్తుంది, సమంత బండిని కావాలని పంచర్ చేసిన సూర్యలాగా. యమున గారు కూడా అవును అంటూ గడ్డం కింద చెయ్యి పెట్టుకొని హర్షను చూస్తూ కన్నయ్య అని అంటారు అనుమానంగా. పూజిత కూడా హర్ష వైపు కోపంగా చూస్తూ నిలబడుతుంది. మామ్, గాడ్ ప్రామిస్, నేను చేయలేదు. అయినా తను తిరిగి వచ్చినప్పటి నుండి తనకి నచ్చని పనులు చేయడం మానేశాను. అంతేకాదు తన జోలికి కూడా వెళ్ళడం లేదు నేను అని అంటాడు సిన్సియర్గా. యమున గారు మాట్లాడుతూ ప్రజెంట్ ఇంట్లో మనం ముగ్గురం రత్తాలు తప్ప ఎవరూ లేరు. కాబట్టి చేస్తే నువ్వు చేయాలి, కానీ నాకు రత్తాలకు అవసరం లేదు. పూజిత అయితే తన బండిని తనే పాడు చేసుకోదు కదా అని అంటారు యమున గారు. రత్తాలు అక్కడికి వస్తూ అలా అయితే మీరు నేను హర్షబాబు అసలు బయటికి రాలేదు కదమ్మా, బయటికి ఎవరైనా వచ్చారంటే అది ఈ పూజితమ్మే, అలా చూస్తే ఈ బండిని అంటూ పూజిత వైపు చూస్తుంది రత్తాలు. పూజిత కూడా డౌట్గా రత్తాలు వైపు చూసేసావా అన్నట్టు చూస్తే రత్తాలు తీసేసా కూడా అన్నట్టుగా మొబైల్ కూడా చూపిస్తుంది. దెబ్బకు పూజిత పాప షాక్ అయ్యి తడబడుతూ అత్తయ్య ఇప్పుడు ఎవరు చేస్తే ఏమైంది, వదిలేయండి, వాళ్ళ పాపన వాళ్ళే పోతారు అని అంటుంది. యమున గారు అది కాదు తల్లి అని అనబోతుంటే పోనీలే అత్తయ్య వదిలేయండి, నాదేముంది, కాళ్ళు ఇచ్చుకుంటూనో లేక క్యాబ్లోనో ఆఫీస్కి వెళ్ళిపోతాలే అని వెళ్ళిపోతుంటే యమున గారు ఆపి అయ్యో పూజిత ఆగు అని, కన్నయ్య పూజితని ఈసారికి నువ్వు డ్రాప్ చేసే, నేను రేపటిలోగా ఈ బైకును బాగు చేయిస్తాను అని అంటారు. పూజిత నీరసంగా వద్దులేండి అత్తయ్య, నా బండి ఇప్పుడే కాదు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది, అలా అని రోజు ఆయన డ్రాప్ చేస్తారా ఏంటి అని అంటుంది. ఇంతలో రత్తాలు సెల్లో మహానటి మహానటి అని టోన్ వస్తుంటే పూజిత గుర్రుగా చూస్తుంది రత్తాలు వైపు. ఫోన్ అమ్మాయి గారు ఫోన్ వచ్చింది అని చెప్పి రత్తాలు అక్కడి నుండి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. యమున గారు నీకు ప్రాబ్లం లేదంటే రోజు వాడే నిన్ను తీసుకెళ్ళి తీసుకొస్తాడు సరేనా అని అంటారు. పూజిత ఏదో చెప్పే అంతలో హర్ష it's okay ma'am, తనకెందుకు ఇబ్బంది, డాడీ తనకి ఆల్రెడీ కారు కొన్నారుగా అందులో వెళ్తుందిలే అని అంటాడు. పూజిత కోపంగా ఉక్రోషంగా నాకేం డ్రైవింగ్ రాదు అని అంటుంది. అదేంటి ఆ రోజు అదే నిన్ను కిడ్నాప్ చేసిన రోజు నువ్వు కారులోనే కదా షాపింగ్కి వెళ్ళింది అని అడుగుతాడు హర్ష.
పూజిత నెత్తి మీద పిడుగుపడినట్టయి, అంటే అది ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నాకు కారులో ఒంటరిగా వెళ్ళి రావాలంటే చాలా భయంగా ఉంది అని అంటుంది చిన్నపిల్లలాగా. అదేంటి స్కూటీ మీద వెళ్తే లేని భయం కారులో వెళ్తుంటే వస్తుందా అని అడుగుతాడు డౌట్గా. హా అత్తయ్య, మీ అబ్బాయికి నన్ను తీసుకెళ్లడం ఇష్టం లేనట్టుంది, అందుకే ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నాడు, నన్ను ఎవరూ తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, నేనే వెళ్తాలే అని వెళ్తుంటే పూజిత సారీ సారీ నేను అందుకు అడగలేదు, జస్ట్ నార్మల్గానే అడిగాను, వచ్చి కారు ఎక్కు అని అంటాడు. ఆ మాట చెప్పడం ఆలస్యం, వెంటనే వెళ్ళి కారెక్కేస్తుంది పూజిత. హర్ష యమున గారికి బాయ్ చెప్పి అతను కూడా కారెక్కి స్టార్ట్ చేస్తాడు. హర్ష కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే పూజిత హర్ష వైపే చూస్తూ ఉంటుంది. పూజిత ఇంటికి తిరిగి వచ్చినప్పటి నుండి తను చేసినవన్నీ గుర్తు చేసుకుంటూ తనలో తనే ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. హర్షతో కావాలనే కోపం నటించడం, తనని టీజ్ చేయడం, నైట్ డిన్నర్ దగ్గర ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం, అది బన్నుగాడు చూసేసి రవలికి చెప్పబోతుంటే వాడికి ఇష్టమైన వీడియో గేమ్ ఆడతానని చెప్పి వాడి నోరు మూయించడం, హర్ష మార్నింగ్ జిమ్ నుండి వచ్చి డ్రెస్ తీసుకొని బెడ్పై పెట్టుకొని బాత్కి వెళ్ళగానే పూజిత తనకు మెలకువ వచ్చి చూసి ఆ షర్టు బటన్ కావాలని ఊడిపోయేలా చేసి తర్వాత తనే కావాలని ఆ షర్టు బటన్ కుట్టి హర్షకు కన్ను కొట్టి వెళ్ళిపోవడం, టిఫిన్ చేశాక బయటకు వెళ్ళి హర్షతో వెళ్ళాలి అనిపించి బండిని కావాలని అక్కడే ఉన్న టూల్ బాక్స్లో ఉన్న టెస్టర్తో కష్టపడి పొడిచి పొడిచి పంచర్ చేసుకొని హర్షతో కలిసి ఇలా కలిసి రావడం అన్నీ గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ వేసుకుంటుంది పూజిత. ఇంతలో కారు ఆగడంతో పూజిత డ్రీమ్ నుండి బయటకొచ్చి ఏంటి అన్నట్టుగా హర్ష వైపు చూసి ఐబ్రోస్ ఎగరేస్తుంది. ఆఫీస్ అన్నట్టుగా చిన్నగా లిప్ మూమెంట్ ఇచ్చి వేలు పెట్టి ముందుకు చూపిస్తాడు హర్ష. పూజిత మనసులో అబ్బా ఏం చెప్పావయ్యా నా మొగుడా అనుకొని మాకు తెలుసులే అన్నట్టుగా యాటిట్యూడ్ చూపిస్తూ అక్కడి నుండి కారు దిగి వెళ్ళిపోతుంది. ఈ క్యారెక్టర్ మనకు అర్థమవ్వదు అనుకొని తను కూడా కారు దిగి లోపలికి వెళ్తాడు హర్ష. పూజిత తన క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో హర్ష, వినోద్ బయటకొచ్చి అక్కడున్న స్టాఫ్ అందరినీ పిలవగా అందరూ వచ్చి గ్యాదర్ అవుతారు. పూజిత కూడా తన క్యాబిన్ నుంచి బయటకి చూసి ఏం జరుగుతుందబ్బా అనుకుని తను కూడా బయటకు వస్తుంది. హర్ష తన ప్యాంట్ పాకెట్లో తన రెండు చేతులు పెట్టుకొని స్టైల్గా నుంచొని ఉంటాడు. వినోద్ మాట్లాడుతూ, హలో గైస్, మనకు ముంబైలో ఒక ఇంపార్టెంట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ వచ్చింది. అండ్ ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి మనకి 1.5 మంత్ మాత్రమే టైం ఇచ్చారు. సో ఆ వర్క్ ఫాస్ట్గా చేయడానికి అక్కడికి మేము అలాగే మాతో పాటు కొంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ని తీసుకువెళ్ళాలని డిసైడ్ అయ్యాము. ఇప్పుడు వాళ్ళ నేమ్స్ చదువుతాను అని 1-2 డేస్ లోపు లగేజ్ అన్నీ చూసుకొని రెడీగా ఉండండి అని చెప్పి నేమ్స్ చదువుతాడు వినోద్. పూజిత ఆతృతగా చూస్తూ ఉంటుంది తన నేమ్ వస్తుందేమోనని. కానీ తన నేమ్ మాత్రం రాదు. వినోద్ నేమ్స్ చదివి that's it అని అనడంతో పూజిత గట్టిగా వాట్ అని అంటుంది. అంతే, అందరూ ఏమైందని ఒక్కసారిగా వాళ్ళ హెడ్స్ని పూజిత వైపు టర్న్ చేస్తారు. తన ప్లేస్లోనే ఉండి చిన్నగా, సార్ నేను మన బాస్ సెక్రటరీనే కదా, మరి నా నేమ్ లేదేంటి అని అడుగుతుంది పూజిత.
ఆ క్వశ్చన్కి వినోద్ హర్ష వైపు చూస్తే హర్ష మాత్రం మనసులో దీని నేమ్ యాడ్ చేస్తే ఎక్కడ అరిచి గోల చేస్తుందో అని నేను అనుకుంటే ఇలా అడుగుతుందేంటి అనుకుంటూ డౌట్గా పూజిత వైపుకు చూస్తాడు. అది గమనించిన పూజిత, అంటే నాకు బాగా కావాల్సిన వాళ్ళు నాకు దూరంగా అన్ని రోజులు వెళ్ళిపోతే నాకు బెంగగా ఉంటుంది కదా అని అంటే అక్కడున్న అందరూ హర్ష కోసమే అయి ఉంటుందని అర్థమై చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. హర్ష ఏమో కళ్ళింత చేసుకొని మరీ చూస్తూ ఉంటాడు పూజిత అలా అనడంతో. పూజిత వెంటనే వినోద్ వైపు చూస్తూ, అంటే సార్ నా బెస్ట్ ఫ్రెండ్ బుజ్జి కూడా మీతో వచ్చేస్తుంది కదా, అందుకే తన మీద బెంగ పడిపోతా అని అలా అంటున్నా అని అంటుంది పూజిత మాట మార్చేస్తూ. హర్ష కూడా హో అనుకొని వినోద్ చెవిలో ఏదో చెప్తాడు. వినోద్ సరేనని పూజితతో, పూజిత ఆల్రెడీ మేము పర్సన్స్ని సెలెక్ట్ చేసేసి డిక్లేర్ చేశాం కదా, ఇప్పుడు నువ్వు రావడానికి ఎవరో ఒకరిని ఆపేయాలి, బట్ మేము అలా చేయలేము, సో వాళ్ళలో ఎవరైనా డ్రాప్ అయితే తప్ప నిన్ను తీసుకోలేము అని అంటాడు వినోద్. పూజిత మనసులో నాకు తెలుసు ఇది నా మొగుడి ఆలోచన అని అనుకుంటూ, ఇప్పుడు ఎవరు డ్రాప్ అవుతారా బాబు, ఇప్పుడు నేను సెలెక్ట్ అవ్వకపోతే ఈయన్ని చూడకుండా ఈయనకు 2 మంత్స్ దూరంగా ఉండాల్సి వస్తుంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఒక అబ్బాయి ముందుకొచ్చి, సార్ యాక్చువల్గా ఈ మంత్ ఎండింగ్లో నా మ్యారేజ్ ఉంది, ఆ విషయం మిమ్మల్ని పర్సనల్గా కలిసి చెబుదామనుకున్నాను, ఇప్పుడు ఎలానో టాపిక్ వచ్చింది కాబట్టి చెబుతున్నాను, సో నేను డ్రాప్ అవుతాను సార్ అని అంటాడు. దాంతో వినోద్ హర్ష వైపు చూడగా హర్ష ఓకే అన్నట్లుగా కళ్ళార్పడంతో వినోద్ పూజితతో నువ్వు కూడా రావచ్చు అని చెప్పడంతో పూజిత ఎగ్జైట్ అయిపోయి కొంచెం వెనక్కి వెళ్ళి చిన్నగా స్టెప్స్ వేస్తూ ఉంటుంది ఆనందం ఎక్కువైపోయి. వినోద్ ట్రావెలింగ్ అండ్ పక్కన స్టే డీటెయిల్స్ అన్నీ చెప్తూ ఉంటే హర్ష కూడా స్టాఫ్ వైపు చూస్తూ పూజిత కనబడకపోవడంతో నా రాక్షసి ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ చుట్టూ చూస్తూ కొంచెం వెనక్కి చూడగా అక్కడ పూజిత డ్యాన్స్ చేస్తూ ఉండటం చూసి కొంచెం అయోమయం ప్లస్ డౌట్గా చూస్తూ ఉంటాడు పూజితను. డ్యాన్స్ చేస్తూ హర్ష తన వైపు చూసేయడం చూసిన పూజిత హర్ష వైపు అస్సలు చూడనట్లు డ్రెస్సు దులుపుకుంటున్నట్లు యాక్ట్ చేస్తూ ఫ్రంట్లోకి వచ్చి నిల్చుంటుంది. హర్ష మాత్రం ఖచ్చితంగా ఆ ఎయిర్పోర్ట్లో ఏదో జరిగింది, అందుకే ఇది తిరిగి వచ్చినప్పటి నుండి చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. వినోద్ చెప్పడం ముగించాక అందరూ తమ ప్లేసెస్కి వెళ్ళిపోయి వర్క్ చేసుకుంటూ ఉంటారు. పూజిత కూడా తన క్యాబిన్లోకి వెళ్ళి ఈసారి మ్యూజిక్ పెట్టుకొని మరీ తీన్మార్ చేస్తూ ఉంటుంది. తన క్యాబిన్ నుండి లోపల చూస్తే ఎవరూ కనబడరు అండ్ సౌండ్ ప్రూఫ్ కావడంతో ఎవరికీ వినపడదు అండ్ కనబడదు కూడా. పూజిత కళ్ళు మూసుకొని డ్యాన్స్ చేస్తూ ఉండగా ఎవరో ఒక్కసారిగా పూజిత చేతిని పట్టుకొని తన మీదికి లాక్కోవడంతో హర్ష ఊహాలోకంలో ఉన్న పూజిత ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి తన ఎదురుగా చూడగా తనకి హర్ష కనబడడంతో ఏమండి మీరా అని అంటుంది కళ్ళు పెద్దవి చేసుకొని. హా నేనే బంగారం అని, నాకు తెలుసు బంగారం నీకు నేనంటే ఇష్టమని, అందుకే కదా ఇందాక నన్ను మిస్ అవుతానని డైరెక్ట్గా చెప్పలేక నీ ఫ్రెండ్ బుజ్జి పేరు చెప్పావు అంటాడు.
పూజిత మంచి పిల్లలా అవును అంటూ పైకి కిందకి తలూపుతూ ఉంటుంది. నాతో ముంబైకి వస్తున్నందుకే కదా ఈ ఆనందం అండ్ ఈ డ్యాన్స్ అంటాడు. పూజిత ఇందాకలాగానే తల ఊపడంతో నాకు తెలిసే రాక్షసి నువ్వు పెద్ద చీటర్వి అని. అమ్మమ్మ ఎంత నటించావే, నాకు మా ఆయన వద్దు, I hate you అని అంటూ నా మీద అరిచి ఎవరికీ తెలియకుండా లవ్ ట్రాక్ నడుపుతావా, ఈరోజు నా చేతిలో అయిపోయావే ఉండే రాక్షసి అంటూ పూజితను ఒంగోబెట్టి గుద్దుతూ ఉంటే పూజిత అమ్మ అంటూ తన ట్రాన్స్ నుండి బయటకు వచ్చి తన ఎదురుగా ఉన్న బుజ్జిని చూసి తన చేతులు పట్టుకొని ఆపి బుజ్జి నువ్వా అని అంటుంది కళ్ళు పెద్దవి చేసుకొని. హా నేనే రాక్షసి, ఇందాక బయట నీ ఓవర్ యాక్షన్ అండ్ నీ కుప్పిగంతులు చూసి నాకు డౌట్ వచ్చి చూస్తే ఇక్కడ కూడా అలానే ఎగురుతున్నావు. నేను పిలుస్తుంటే పలకలేదని చెయ్యి పట్టి లాగితే తమరు కళ్ళు తెరిచి నాలో తమరి హస్బెండ్ను ఊహించుకొని ఏమండి మీరా అని అన్నావు. అప్పుడు నేను నిన్ను నార్మల్గా అడిగితే చెప్పకుండా నా మీద అరిచేసి తప్పించుకుంటావని అర్థమై మీ ఆయనలా బంగారం అంటూ అడగగానే తమరు ఉప్పొంగిపోయి నిజాలు ఒప్పేసుకున్నారు. అయినా ఎంత మోసమే, నీ బెస్ట్ ఫ్రెండ్ని నా దగ్గర కూడా నీ ప్రేమను దాచేసి నా దగ్గర కూడా మీ ఆయన అంటే ఇష్టం లేదన్నట్టుగా బిల్డప్లు ఇస్తావా అని అంటుంది బుజ్జి. నేనేమీ బిల్డప్లు ఇవ్వలేదే తల్లి, మొన్నటి వరకు నువ్వన్నట్టే ఆయన మీద కోపంగానే ఉన్నాను. కానీ నిన్నట్టుండి నేను ఇంకా ఆయన మీద కోపంగా ఉన్నట్టు నటిస్తున్నా అని చెప్పి నిన్న జరిగిందంతా చెప్తుంది పూజిత. హో, బుద్ధుడికి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు నీకు ఆ ఎయిర్పోర్ట్లో జ్ఞానోదయం అయిందన్నమాట. అది సరే కానీ మరి నువ్వు మీ ఆయనతో కలిసిపోకుండా ఈ యాక్టింగ్లు కోపాలు ఏంటే పాపం కదా అని అడుగుతుంది బుజ్జి. మరి నన్ను అంత ఏడిపించారుగా, నేను ఆ మాత్రం ఏడిపించకూడదా అని అంటుంది పూజిత. ఇలా ఇంకా ఎన్నాళ్ళు మాత అంటుంది బుజ్జి. ఇంకా ఎన్నో రోజులు లేదులే బాలిక, ఆయన నాకు మాత్రం ఆయనకు దూరంగా ఉండటం ఇష్టమా ఏంటి? అందుకే నేను ఆయన ముందు బయటపడే లోపల నా స్వీట్ రివెంజ్ కూడా తీర్చుకుంటా అని నవ్వుతుంది పూజిత. మరోవైపు పూజిత మళ్ళీ తిరిగి వచ్చిందని తెలుసుకున్న చరిత కోపంతో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేస్తూ ఉంటుంది. కోపంతో అరుస్తూ, ఒసే పూజిత, నిన్ను చంపేస్తే కానీ నువ్వు నా హర్షని వదిలేలా లేవు. నువ్వు దూరమైతే తప్ప నా హర్ష నా వైపు చూడడు. ఈ చాణక్యగాడు ఏదో పొడి చేస్తాడు అనుకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళి లండన్లో కూర్చున్నాడు. ఇప్పటి వరకు వాడేదో పీకేస్తాడు, దున్నేస్తాడు, నిన్నెత్తుకుపోతాడు, నాకు నా హర్షకు నీ అడ్డు ఉండదు అనుకుంటే వాడేం పీకేలా కనిపించడం లేదు. అందుకే నేనే వాడొచ్చేలోగా నిన్ను చంపేసి నా హర్ష మనసు మార్చేసి ఇక్కడ నుండి దూరంగా తీసుకెళ్ళిపోతా. అప్పుడు వాడు ఇక్కడికి వచ్చినా కూడా మేము ఎక్కడున్నామో తెలియక జుట్టు పీక్కుంటూ నీ చావు చూసి నీ కోసం పిచ్చోడైపోతాడు. చేస్తాను, ఎలా అయినా నిన్ను చంపి నా హర్షకు దూరం చేస్తాను అని అరుస్తూ ఆలోచిస్తూ ఉంటే ఈలోపు ఎవరో వచ్చి చరిత చెంపపై ఈడ్చి కొడతారు. దెబ్బకు చరిత 2 రౌండ్స్ తిరిగి వెళ్ళి ఫ్లోర్కి బల్లిలా అతుక్కుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.